జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో నేను చూడడం జరిగింది. అది ఎక్కడి నుంచి అంటే నందలగుంట, కోవూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి పెట్టిన వీడియో అది. ఆ వీడియో చూస్తుంటే అక్కడ యానాదులు తరతరాలుగా యూజ్ చేసుకుంటున్న శ్మశాన వాటికిని కబ్జా చేయడం కళ్ళ ముందర ఆ వీడియోలో మేము చూడడం జరిగింది. ఆ వీడియోలో కబ్జాదారులు అక్కడ మా శ్మశానాన్ని కబ్జా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అల్లాడి కేకలు పెడుతుంటే కబ్జాదారులు వాళ్ళ పైన దాడులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దాడులు చేసేవారు ఏ విధంగా చేస్తున్నారంటే అక్కడ సూత్రధారులు వెనకజేరి నడిపిస్తూ ఎస్సీ కులాలని అడ్డం పెట్టుకొని ఎస్సీలని అడ్డం పెట్టి ఎస్సీలకి వాళ్ళు మరి లంచాలు ఇస్తున్నారని తెలియట్లా, మరి ఏమని తెలియట్లేదు. ఎస్సీలు ఎస్టీలు అందరూ ఒకటి కావాలని చెప్పి మేము అనుకుంటుంటే ఎస్సీలు యానాదుల మీదలకు వచ్చి దాడులు చేయడం, ఈ విధంగా ప్రవర్తించడం మేము ఈ వీడియోలో చూడడం జరిగింది. వాళ్ళు కూడా మా యానాది మహానాడు గ్రూప్లో పెట్టడం జరిగింది. మాకు డైరెక్ట్గా ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు మా సహాయం కోరడం కూడా జరిగింది. దీన్ని మేము ఆ కబ్జాదారులు ఈ విషయం ఏంది, అక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఈ రోజు నాడు మేము నందలగుంటకి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చూస్తే వారి
చెప్పులు తెచ్చుకోవాలి, నిన్న కూడా కాళ్ళు కాలిపోయినాయి.
నందలగుంట నుంచి పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీస్కి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. కానీ ఈ విధంగా నందలగుంట శ్మశాన కబ్జాపై కబ్జా చేయడమే కాకుండా యానాదులు ఇంటికి ఒక వంద రూపాయలు వేసుకొని ఆ శ్మశానానికి నాలుగు పక్కల స్తంభాలు నాటుకొని బోర్డు పెట్టుకోవడం జరిగింది. ఆ బోర్డు పగలగొట్టి పారేయడం జరిగింది. నాలుగు స్తంభాలు ఎరగొట్టడం జరిగింది. ఇది గ్రామస్తులు చూసి తట్టుకోలేక ఈ స్తంభాలు ఎరగొట్టిన శ్మశానం కబ్జాదారులపై ప్రశ్నిస్తే వారిపై విచక్షరహితంగా దాడులకి పాల్పడేదానికి ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఆడవాళ్ళు అడగడం జరిగింది, బాధితులు ఏమయ్యా మేము యానాదులు అని చెప్పి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారంటే ఈ వెనక నుంచి నడిపిస్తున్న సూత్రధారులు ఎస్సీల్ని బానిసలుగా చేసుకొని ఎస్సీల్ని వాడుకుంటున్నారు. దయచేసి ఎస్సీలు గమనించాలి. యానాదులపై మీరేందయ్యా, మీరు మీ ప్రయోగం ఏంది, మీ దౌర్జన్యం ఏందని మీ జోలికి ఏమైనా వస్తున్నారు వాళ్ళు యానాదులో?
మీరు మీ మీకు వాళ్ళు కావాల్సి ఉంటే వాళ్ళ ఇంట్లో పాచి పని చేసుకోండి, వాళ్ళు బట్టలు ఉతకండి, వాళ్ళు బాత్రూంలో పోయి కడగండి. మీకు అంత ఉపయోగపడాలనుకుంటే, వాళ్ళు కావాలనుకుంటే మా యానాదులు మా యానాదులు జోలికి మీరు వచ్చేది అంటే వాళ్ళు చెప్పేస్తే మీ యానాదులు కబ్జాలు చేస్తుంటే మీరు వాళ్ళకి అండగా నిలబడేసి, అంటే వాళ్ళు యానాదులు అడిగితే మేము మాల వాళ్ళమే, ఎస్సీ ఎస్టీ మా మీద మా మీద ఏం పెడతారంటే మీ మీదకి రాలా వాళ్ళు. అసలు మీకేం సంబంధం ఉంటే వచ్చారు అక్కడికి శ్మశానం దగ్గరికి? మీ పొలం ఎక్కడా? ఏం సంబంధం ఉంటే వచ్చాము నేను చెప్తున్నాను, నేను అడుగుతున్నాను. మేము మీకు వారు కావాల్సి ఉంటే వాళ్ళు బాత్రూంలో కడుక్కోండి పోయి. యానాదుల మీద ఏంది మీరు ప్రయత్నం చేసేది? మీరేంది అసలు మా యానాదుల్లో ఆడవాళ్ళ మీద ఏంది మీరు దౌర్జన్యం చేసేది? ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇలా చేయబాకండి మీరు. దయచేసి ఎస్సీలు అందరూ గమనించాలి వీడియో చూసిన వాళ్ళు. నందలగుంట శ్మశాన వాటిక కబ్జాపై, అలాగే ఆ రాళ్ళు పగలగొట్టి ఆ శ్మశాన బోర్డు పడగొట్టిన వారు, అలాగే ఆ గ్రామస్తులు ఆ పడగొట్టిన వారిపై ప్రశ్నించినందుకు వారిపై దాడులకు పాల్పడి వారిని కొట్టడానికి ప్రయత్నించిన ఆ వీడియోలో ఉన్న వ్యక్తులపై జిల్లా కలెక్టర్ గారు అలాగే జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము యానాది మహానాడు తరఫున కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ నందలగుంట శ్మశానం కబ్జాపై అధికారులు అవినీతి జరుగుంటే అలాంటి అధికారుల్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము నెల్లూరు జిల్లా ఎస్పీ గారిని అలాగే నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని కూడా యానాది మహానాడు తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది. జై భీమ్.